అమ్మవారి ఆశీస్సులతో అందరికీ akshayatritiya శుభాకాంక్షలు. సంస్కృతంలో అక్షయ అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. akshayatritiya శుభప్రదమైనదని, అలాగే విజయాలను మరియు అదృష్టాన్ని తెస్తుందని మన హైందవుల నమ్మకం. అందుకే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ రోజున కుబేరునికి, లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణుకి పూజలు చేయటం, అలాగే ఎవరికి వీలైనంత వరకు ఎంతో కొంతైనా బంగారం కొనటం అనేది చాలా మంది ఆచరించే సాంప్రదాయం. అయితే ఈ మధ్య కాలంలో బంగారం రేట్లు భగ్గుమంటున్నాయి. మరి ఈ సంవత్సరం కొనలేని వారి పరిస్థితి ఏంటి అని అన్నట్లయితే బాధపడాల్సిన అవసరం లేదండి. వాటికి ప్రత్యామ్నాయంగా కొన్ని మన పెద్దవాళ్ళు లక్ష్మీ స్వరూపాలుగా చెప్పబడినటువంటి కల్లుప్పు, చీపిరి, కుండ, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు ఇలాంటివి కొనుక్కోవచ్చు. ఇవి కూడా కొనలేని వారు మనకున్నంతలో ఎండాకాలం కాబట్టి నీళ్ల దానం, చెప్పుల దానం, అన్నదానం, గొడుగు దానం చేస్తే చాలా మంచిది. ఇతరులకు మంచి చేసే మాట సాయం, మానసిక ప్రశాంతత కలిగించే దైవ చింతన చేయండి. ఇవన్నీ మనకు ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఓం శ్రీ.